అండ్ ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు తిరుపతి ఎమ్మెల్యేలు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా పతివ్రతలాగా ఏంటండి కొండ మీద రాజకీయాలు అంటున్నారు. ఇదే కొండ మీద ఎలక్షన్లు మీరు చేయట్లేదా? ఓట్లు మీరు అడగట్లేదా? మీరు ప్రజల్ని మోసం చేయట్లేదా? ఇదే వెంకన్న సాక్షిగా మేము అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని వాగ్దానం చేశాడు మీ చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మూడు సంవత్సరాలు దాదాపుగా అవుతుంటే ఇంతవరకు ప్రత్యేక హోదాని సాధించకుండా మీ ఓటు నోటు కోసం దాన్ని తాకట్టు పెట్టి సిగ్గు లేకుండా గుళ్ళలో రాజకీయాలను చెప్పడం మీరు తప్పించుకోవడానికే. నిజంగా మీకు అంత చిత్తశుద్ధి ఉంటే గుళ్ళ మీద గుడి చుట్టూరు ఉన్న బెల్ట్ షాపులు కానీ వైన్ షాపులు కానీ ముందు తొలగించండి. అలాగే మీ నాయకులు చేసే కాల్మనీ సెక్స్ రాకెట్ల నుంచి ఆడవాళ్ళని కాపాడే విధంగా మీరు అడుగులు వేయండి. అప్పుడు మిమ్మల్ని అందరూ హర్షిస్తారు. కానీ ప్రెస్ మీట్ పెట్టి రోజాని మాట్లాడినంత మాత్రాన ఎవరు కూడా హర్షించే పరిస్థితి ఉండదు. తెలిసి ఐఏఎస్ ఆఫీసర్లకి ప్రాంతాల్ని చూడకూడదని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ తిరుమల పవిత్రతను కాపాడుతూ తిరుమల అభివృద్ధిలో చేయూతగా ఉండగలిగితే మరి ఏ ప్రాంతం ఐఏఎస్ ఆఫీసర్ అయినా రావటానికి మేము ఆహ్వానిస్తున్నాం.